ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచన మేరకు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సహకరించాలని విజ్ఞప్తి చేసిన రాజ్నాథ్ సింగ్ ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణకు ఏకగ్రీవంగా మద్దతు ఇవ్వాలని కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లోక్సభలో నలుగురు ఎంపీలు, రాజ్యసభలో ఏడుగురు సభ్యులు ఉన్నందున వారి మద్దతు కీలకం కావచ్చు. గతంలో ఎన్డీఏ సూచించిన రాజ్యాంగబద్ధ పదవులకు వైసీపీ పూర్తి మద్దతు తెలిపిన సంగతి తెలిసిందే. ఈసారి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో వైఎస్ జగన్ తీసుకునే నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. ఇటీవల ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఆరోగ్య కారణాల వల్ల రాజీనామా చేయడంతో ఎన్నికల సంఘం ఉపరాష్ట్రపతి ఎన్నికకు షెడ్యూల్ ప్రకటించింది. సెప్టెంబర్ తొమ్మిదిన పోలింగ్ జరగనుండగా అదే రోజున కౌంటింగ్ జరగనుంది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ తన అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను ప్రకటించింది. తమిళనాడుకు చెందిన ఆయన గతంలో కోయంబత్తూరు ఎంపీగా రెండుసార్లు గెలిచారు. అలాగే జార్ఖండ్, తెలంగాణ, పుదుచ్చేరి గవర్నర్గా కూడా పనిచేశారు. రాజకీయాల్లో అనుభవం ఉన్న రాధాకృష్ణన్ను ఎంపిక చేయడంపై బీజేపీ నాయకత్వం పూర్తి నమ్మకం వ్యక్తం చేసింది. బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశము తర్వాత పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా ఈ అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికను ఏకగ్రీవంగా పూర్తి చేయాలని ఎన్డీఏ ఆశిస్తుంది. ఇందుకోసం ఇతర పార్టీలతో కూడా సంప్రదింపులు జరుగుతున్నాయి. ఇదిలా ఉంటే ప్రతిపక్ష కూటమి అయిన ఇండియా ఇంకా తమ అభ్యర్థిని ప్రకటించలేదు. వారు బలాబలాలను, మద్దతును బట్టి నిర్ణయం తీసుకోనున్నారు. పార్లమెంటులో ఎన్డీఏకి మెజారిటీ ఉన్న ఈ నేపథ్యంలో రాధాకృష్ణన్ ఎన్నిక దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. అయినప్పటికీ ప్రతిపక్షాలు పోటీకి దిగుతాయా లేదా అనే అంశం రాజకీయంగా ఆసక్తికరంగా మారింది.